Hi all, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు ఈరోజు చూస్తున్న ఈ వ్లాగ్ అయితే మాకు చాలా స్పెషల్ అనమాట. అంటే ఇక్కడిక్కడ హైదరాబాద్లో అట్లాంటి ప్లేసెస్ పిల్లలతో తిరుగుతాం కానీ ఒక ఫ్యామిలీ వెకేషన్ ప్రాపర్గా ఒక ఫోర్ డేస్ అసలు ఏ టెన్షన్స్ లేకుండా, ఏ వర్క్స్ పట్టించుకోకుండా, ఓన్లీ మా నలుగురు కోసం మే- మా నలుగురితో మేమే ఇట్లా ఉండడం అనేది అయితే ఫస్ట్ టైం అనమాట, ఒక వెకేషన్కి వెళ్ళడం ప్రాపర్గా. సో అది కూడా పిల్లలకి సర్ప్రైజ్గా, అంటే మాకే సర్ప్రైజ్ అనుకోండి. అనుకోలేదు అసలు. ముందు రోజు నైట్ అనుకున్నాం and next day morning afternoon ఫ్లైట్కి బుక్ చేసుకొని బయలుదేరిపోయామన్నమాట. అంటే ఎక్కువ ఆలోచించి చేసినవి, ప్లాన్ చేసిన ఏ ట్రిప్ కూడా మాకు ఇప్పటిదాకా వర్కౌట్ అవ్వలేదు. బట్ ఇది అయ్యింది. నేనైతే టెన్షన్తోనే స్టార్ట్ అయ్యా. ఎందుకంటే ఇన్ని వర్క్స్ వదిలేసి వెళ్ళడం అనేది, వెళ్ళిన తర్వాత మళ్ళీ ఏమైనా టెన్షన్ ఫీల్ అవుతామేమో, ఎందుకు వెళ్ళామని ఫీల్ అవుతామేమో, ఫోన్ కాల్స్లో నవీన్ బిజీ అయిపోతాడు ఇట్లా అని చెప్పేసి నాకంతా ఫస్ట్ చాలా భయం వేసింది వెళ్ళాలి అనుకున్నప్పుడు. అంటే వద్దులే, క్యాన్సిల్ చేసేసుకుందాము అలాగే అనుకున్నాను. ఒక అంటే ఎయిర్పోర్ట్కి బయలుదేరి ఒక వన్ అవర్ ముందు వరకు కూడా. సో బట్ ఫైనల్లీ మేమైతే వెళ్ళాము. ఎక్కడికి వెళ్ళాము, ఏంటి అనేది అయితే మీరు ఈ వ్లాగ్లో చూస్తూ ఉండండి. అండ్ పిల్లలకైతే ఫస్ట్ సర్ప్రైజ్ ఏంటి, మేము ఫ్లైట్లో తీసుకెళ్తున్నాం. వాళ్ళ ఫస్ట్ ఫ్లైట్ జర్నీ. వాళ్ళు చాలా రోజుల నుంచి అడుగుతూ ఉన్నారనమాట, ఒక టూ ఇయర్స్ నుంచి. ఆ, అంటే మేము లాస్ట్ టైం తిరుపతి వెళ్ళాం కదా, సో అప్పటి నుంచి మరి మమ్మల్ని తీసుకెళ్ళరా అని చెప్పేసి. సో ట్రిప్కి వెళ్ళాలి అనేది కూడా చాలా క్యాన్సిల్స్ అయిపోతూ ఉన్నాయి. ఈసారి వాళ్ళకి ఏంటంటే జస్ట్ సిటీకి వెళ్తున్నాం, ఒక టూ డేస్ కోసం వర్క్ ఉంది అని చెప్పేసి తీసుకెళ్తున్నాం అని చెప్పాము. ఎయిర్పోర్ట్కి వచ్చాక రివీల్ చేసాం. వాళ్ళ reaction అయితే మీరు ఇందులో చూడండి. మేము ఎయిర్పోర్ట్కి కొంచెం నియర్గా వచ్చిన తర్వాత ఋతుకైతే ఏదో డౌట్ స్టార్ట్ అయింది. నిజం చెప్పు మమ్మీ అని అడుగుతూనే ఉంది. బట్ ఏం కాదు నాన్న, నిజంగానే సిటీకి వెళ్తున్నాము అని చెప్పేసి చెప్పా. కాదని నిజం చెప్పు నిజం చెప్పు అని అడుగుతోంది. ఆ reaction ఏంటో మీరే చూడండి. చాలా బ్యాక్గ్రౌండ్ నాయిస్ ఉంది, అందుకే మ్యాక్సిమం నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. నిజం చెప్పనా, గోవా వెళ్తున్నాం ఫ్లైట్లో.
అందుకే మీరు ఇందులో
ఇంకా వాళ్ళ ఎక్సైట్మెంట్, వాళ్ళ హ్యాపీనెస్ అయితే చూసారు కదా. అండ్ ఇక్కడైతే ఇంక వాళ్ళ పప్పకి నాకు ముద్దులు ఇచ్చేస్తున్నారు అనమాట హ్యాపీనెస్కి. అండ్ ఎయిర్పోర్ట్ నుంచి మనం ఫ్లైట్ వరకు వెళ్ళడానికి లోపలికి ప్రాసెస్ అంతా వాళ్ళు చూస్తున్నారు అనమాట. బోర్డింగ్ పాస్ తీసుకోవడం అదంతా కూడా ఎంజాయ్ చేస్తున్నారు.
అండ్ ఇక్కడ మేము బోర్డింగ్ పాస్ తీసుకున్న తర్వాత మాకు నియర్లీ ఒక ఒక వన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు టైం ఉంది. సో లాంచ్కి వెళ్ళి లంచ్ చేసేస్తే అయిపోతుంది అని చెప్పేసి అనుకున్నాము. లాంచ్కి వెళ్ళిన తర్వాత అన్ని కార్డ్స్ వర్క్ అవ్వవు కదా, టూ రూపీస్ బఫెట్ కదా, సో సెలెక్టెడ్ కార్డ్స్ ఉంటాయి కాబట్టి మాకైతే టూ మా దగ్గర ఉన్న కార్డ్స్లో టూ కార్డ్స్ అయితే వర్క్ చేసినాయి. సో వాటి మీద నేను పిల్లలు అయితే వెళ్ళాం. నవీన్ బయట మీద నేను బయట వేరే తీసుకుంటానేమన్నా మీరు వెళ్ళండి అని చెప్పి ఇలా తినడం స్టార్ట్ చేసామో లేదు బోర్డింగ్ అనేది క్లోజ్ కూడా అయిపోతుందంట. కాల్ చేస్తూనే ఉన్నారు నవీన్ రండి రండి అని. సో ఇక్కడైతే మేము పరిగెట్టుకుంటూ వచ్చాము.
పైకి వెళ్ళేటప్పుడు హాయ్ ఫ్రెండ్స్, భయం అవుతుంది నాకు. వాళ్ళకి మాత్రం ఫ్రీగా ఉంది పంది కుక్కలకి. మా కృష్ణ పైకి వెళ్తానేమో అని ఎంత భయం వేస్తుందో. ఆ చేతి పట్టుకో ఫస్ట్, ఆ చేతి పట్టుకో.
పట్టుకుందిలే
పప్ప అక్క అక్క చేతి పట్టుకో.
పప్పానంట పట్టుకో, దాని భయం అవుతలేదు లేచినప్పుడు. లేచినావా?
అయ్యో అమ్మ, చిన్న ఇంకా చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి, ఇంతే కనిపిస్తుంది ఇల్లులు. పైకి కిందకి వెళ్తుంది.
కళ్ళు మూసుకో, ఏం కాదు కళ్ళు మూసుకో.
అయ్యో.
సో రుత్ అయితే కామ్గా కూర్చుంది, అసలు చాలా రిలాక్స్గా అంటే చూస్తుంది, ఆ వ్యూని ఎంజాయ్ చేస్తుంది అనమాట సైలెంట్గా. రేసుగుర్రంలో శృతి హాసన్ లాగా పైనకి ఎమోషన్ చూపించకుండా. కానీ సాను అయితే చూసారు కదా, అంటే నేను అనుకున్నా కొంచెం అండ్ టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు కానీ అదే చెవులు మనకి క్లోజ్ అయిపోయిన ఫీలింగ్ వస్తుంది కదా, నాకు అలా ఉంటుంది. సో సాను కూడా అలా ఫీల్ అవుతుంది ఏమని కాటన్ పెట్టాను, అది మొత్తం తీసి పడేసి తర్వాత ఏమో చెవి నొప్పి అని పైకి వెళ్ళిన తర్వాత అంటే వెళ్ళిన తర్వాత కొంచెం ఏడవడం స్టార్ట్ చేసింది అనమాట లైట్గా, చెవి నొప్పి వస్తుంది అని చెప్పి. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్లో నార్మల్ అయిపోయింది. ఈలోపు అయితే వాళ్ళు కాంప్లిమెంటరీ స్నాక్స్ ఇచ్చారు, ఒక శాండ్విచ్, ఒక వాటర్ బాటిల్. సో లంచ్ అయితే అక్కడ ఎవరం ప్రాపర్గా చేయలేదు కాబట్టి ఇక్కడ అవి ఫ్లైట్లో తిన్నారు పిల్లలు. అదంతా నాకైతే ఏ వెహికల్ అయినా సరే తిప్పుతూ ఉంటుందండి జర్నీలో, నేను ఫుడ్ తినలేను, సో నేను స్కిప్ చేశాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది వాళ్ళు చాలా వెయిట్ చేస్తున్నారు అనమాట, మనకి బ్యాగేజ్ వస్తుంది కదా బెల్ట్ మీద, సో బ్యాగ్ తీసుకోవడానికి ఇద్దరు కూడా చాలా ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతున్నారు, అక్క చెల్లెళ్ళు ఇద్దరు కూడా. సో వీళ్ళ ఎగ్జైట్మెంట్ కానీ ఆ హ్యాపీనెస్ కానీ చూస్తుంటే నాకు అప్పుడు అనిపించింది, అరే ఇంటి దగ్గర అనవసరంగా క్యాన్సిల్ చేయాలనుకున్నా. ఇంతకుముందు ట్రిప్స్ కూడా మ్యాక్సిమం నా వల్లే క్యాన్సిల్ అయినాయి ఉంటాయి అనమాట. అంటే అంటే ఇప్పుడు ఎందుకు అనవసరంగా అమౌంట్ అంత వేస్ట్ అయిపోద్ది అండ్ టైం లేదు, వర్క్ అంతా వదిలేసి వెళ్ళడం అదంతా కరెక్ట్ కాదు. ఇట్లనే ఆలోచించుకుంటూ మళ్ళీ ఇన్ని తిప్ ఈ వీళ్ళు ఈ విషయాల్లో ఇట్లా ఉండి కూడా వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అనేది కూడా నేను చాలా ఆలోచిస్తాను. నాకు ఆ విషయంలో మా ఆయన అయితే బాగా తిడతాడు. ఎప్పుడు వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచించడం కాదు, కొంచెం నీ గురించి నువ్వు ఆలోచించుకొని నీకేం నచ్చుతుందో అది కూడా చెయ్యి అని చెప్పి. బట్ మన ఫైనాన్షియల్ ఇవి కూడా కొంచెం చూసుకోవాలి కదా. సో నెక్స్ట్ పిల్లలకి స్కూల్స్ ఓపెన్ అవుతాయి, ఇవన్నీ కూడా ఆలోచించాలి కాబట్టి నేనేమో అలాగే ఉండిపోతాను. సో మళ్ళీ కానీ ఈ రోజు మాత్రం ట్రిప్కి వెళ్ళిన తర్వాత అనిపించింది ఇలాంటివన్నీ మిస్ అయిపోతాం కదా పిల్లలు.
కాదని చెప్పినా కాదు.
మనదే బేటా.
ఆ తర్వాత నేనే వెళ్ళిపోతున్నా. ఆ తర్వాత నేనే వెళ్ళిపోతున్నా. పాప పట్టుకోపోతున్నా. జాగ్రత్త పడుతుంది కదా మమ్మీ.
సో అలా ఆలోచించుకుంటూ ప్రతిదానికి మనం వెనక్కి వెళ్ళకూడదు, కొన్ని కొన్ని చెయ్యాలి అనిపించింది అనమాట ఈ ట్రిప్కి వెళ్ళిన తర్వాత. అండ్ ఫైనల్గా ఇంకా గోవా అయితే రీచ్ అయిపోయాము. రీచ్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చి క్యాబ్ అనుకున్నాం ఫస్ట్, తర్వాత చూస్తే బస్ అవైలబుల్ ఉంది అక్కడ. సో బస్ అయితే ఇంకా బెటర్ కదా అని చెప్పేసి వెళ్ళి కనుక్కొని, మేమైతే అసలు ఏ ప్లానింగ్ లేదు, అంటే ఈ ఏరియాకి వెళ్ళాలి ఇలా చూడాలి అని చెప్పేసి లేదు. మాకు ఎక్కడ ఎలా వెళ్ళాలనిపిస్తే ఆ ప్లేస్కి వెళ్ళాలి అన్నట్టు అలాగే అనుకున్నాము. సో రీచ్ అయిన తర్వాత మెయి మెయిన్గా ఉండే సిటీ ఎక్కడ అన్నిటికీ నియర్గా ఉండేటట్టు అంటే కోలంగట్ దిగండి, అక్కడ అయితే మీరు అన్నిటికీ అవైలబుల్గా నీ అంటే నియర్లీ ఉంటారు. సో అక్కడ నుంచి మీరు ప్రతిదానికి ఏ ప్లేస్కైనా ట్రావెల్ చేయొచ్చు ఈజీగా అని చెప్పేసి బస్ వాళ్ళు చెప్పారంట. సో మేమైతే బస్సులో స్టార్ట్ అయ్యాము. బస్ ఎక్కే నుంచి మాకైతే అంటే ఎప్పుడైతే గోవా స్ట్రీట్స్లోకి ఎంటర్ అయ్యామో అప్పటి నుంచి ఏ ఇల్లు చూసిన ఇల్లులైతే చాలా చాలా నచ్చినాయి నాకు, రుతుకి మెయిన్గా.
భలే.
మేము వెళ్ళిన ఈ ఫోర్ డేస్లో వెళ్ళిన ప్రతి రోడ్లో కూడా మేము ఇల్లులు చూస్తూనే ఉన్నామన్నమాట. అంతా బాగున్నాయి. అంటే ఒక బొమ్మరిల్లు ఇలా చెప్తాం కదా స్టోరీస్లో కానీ కొన్నిట్లో, సో అలా కనిపిస్తున్నాయి, చాలా చాలా బాగున్నాయి అన్నమాట. సో అదంతా రుతు దానికి చాలా నచ్చి అవన్నీ వీడియో తీస్తుంది, తనే తీసింది వీడియో. సో అందుకోసమే కొంచెం వీడియో అలా ఉంది. అండ్ ఇంకా ఇప్పుడు మేము వెళ్ళి హోటల్ కూడా చూసుకోవాలి. అసలు స్టే చేయడానికి రూమ్స్ అవి కూడా ఏం చూడలేదు. వచ్చిన తర్వాత వాకింగ్ వెళ్ళి చూడొచ్చు అని చెప్పి. సో రీచ్ అయిన తర్వాత నడుచుకుంటూనే తిరిగాం. అక్కడ ఆటో అడిగాం ఫస్ట్, వన్ కిలోమీటర్ అవిలో చూపిస్తున్నాయి అంటే బీచ్ ఇదంతా. సో దానికి కూడా వాళ్ళు టూ మచ్గా అడుగుతున్నారు అనమాట చార్జెస్. సో మేము నడుచుకుంటూనే కొంచెం చూద్దామని చెప్పి ఒక మూడు చూసిన తర్వాత ఫోర్త్ వన్ అయితే మాకు నచ్చింది హోటల్. సో మేమైతే అందులో చెక్ ఇన్ అయిపోయాము. అంటే ఆ రోజు ఉండి ఒకవేళ బెటర్ అనిపిస్తే వేరే దాంట్లో చూడొచ్చు ఇంకా స్టే చేసి. ప్రజెంట్ అయితే ఒక రూమ్ కావాలి కాబట్టి దిగాము. బట్ ఫోర్ డేస్ అందులోనే మేము కంటిన్యూ అయ్యాము, లాబాగా బీచ్ రిసార్ట్. సో మాకు అక్కడ నుంచి ఒక వన్ కిలోమీటర్లోనే బాగా బీచ్ అయితే ఉంది. సో వాకింగ్లో శుభ్రంగా వచ్చేసామన్నమాట. చెక్ ఇన్ అయిన తర్వాత కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి బీచ్కి వచ్చి ఇది టైం స్పెండ్ చేయడానికి మేము ఇక్కడికి వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీన్ ఆ టైం అయిందనమాట బీచ్కి వచ్చేసరికి. సో ఇక్కడ ఒక forty minutes to one hour అలా స్పెండ్ చేసేసి వెళ్ళిపోయామన్నమాట రూమ్. రూమ్కి వెళ్ళి ఇంకా కొంచెం డిన్నర్ చేసేసి పడుకుందాం, రేపటిది రేపు ఆలోచిద్దాం ఇంకా ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది. ఏం ప్లానింగ్స్ అవి ఏం చేయలేదన్నమాట, పొద్దున్న చూసుకుందాము అన్నట్టు వదిలేసాము. అండ్ మీలో కూడా నాలాగా ఎవరైనా ఓవర్ థింక్ చేసేసి ఇలాంటి ప్లాన్స్ అన్ని చెడగొడుతూ వాళ్ళు ఉంటే కమెంట్ చేయండి. అన్నిసార్లు మనమే కరెక్ట్ కాదు, ఒక్కొక్కసారి రాంగ్ కూడా అవుతాం అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.